అహల్య ఒక్కసారిగా గౌతమ్ని, నాకు చాలా భయమేసిందండి, మా అమ్మమ్మ మేనమామ ఉన్న ఇంటి అడ్రస్ చెప్పేసరికి నా బ్యాక్గ్రౌండ్ అంతా బయటపడిపోయిందేమో అని టెన్షన్ పడ్డాను అని అంటూ ఉండగా, నేనుండగా అలా జరగనిస్తానా అని అంటుంటాడు గౌతమ్. అలా కాదు, అసలు నా ఆధార్ కార్డులో కాశ్మీర్ అడ్రస్ ఎలా మ్యాచ్ అయింది అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది అహల్య. నేనే మ్యాచ్ చేపించా అని అంటూ ఉంటాడు గౌతమ్. అసలు యామిని గారు ఎంక్వైరీ చేస్తున్నారన్న విషయం మీకెలా తెలిసిందండి అని అంటూ ఉంటుంది అహల్య. యామిని ఎంక్వైరీ చేపిస్తుందని తెలిసే నేను అలా మ్యాచ్ చెయ్యేలా చేశాను. నాకు శ్రావ్య చెప్పింది యామిని ఎంక్వైరీ చేస్తుందన్న విషయం అని చెప్పేస్తాడు గౌతమ్. దాంతో షాక్ అవుతుంది అహల్య. ఎస్ఐతో యామిని నందు మాట్లాడుతుండగా పక్క నుండి శ్రావ్య వినేసి ఆ విషయాన్ని గౌతమ్కి చెప్తుంది. నిజంగానా అని అహల్య అడుగుతుండగా అవును అంటాడు గౌతమ్. అప్పుడే శ్రావ్య లోపలికి వస్తుంది. మా అత్తయ్య ఎస్ఐతో ఎంక్వైరీ చేపిస్తున్న విషయం నాకు తెలిసి నేనే అన్నయ్యకి చెప్పాను అని అంటూ ఉంటుంది శ్రావ్య. Thank you శ్రావ్య, అసలు నువ్వు చేసిన హెల్ప్ని నేను ఎప్పుడూ మర్చిపోలేను అని అంటూ ఉంటుంది అహల్య శ్రావ్య చేతులు పట్టుకొని ప్రేమగా. అప్పుడు నువ్వు నాకు చేసిన దాన్ని బట్టి నేను చేసింది చాలా చిన్నది వదిన, అయినా అంత టెన్షన్ ఎందుకు, నువ్వు కాశ్మీర్ అమ్మాయివే కదా, మరి అందులో మ్యాచ్ అయ్యేలా పర్ఫెక్ట్గా సృష్టించడం ఎందుకు అని మళ్ళీ రిటర్న్ క్వశ్చన్ వేస్తుంది శ్రావ్య. అప్పుడు గౌతమ్ అన్నీ నీకు తర్వాత చెప్తాను శ్రావ్య అని అనగానే అలాగే అంటుంది శ్రావ్య. నేను ఇలా మీకు చెప్పినట్టు మా అత్తయ్య గారికి చెప్పకండి అంటూ ఉండగా, ఎందుకు చెప్తాం, అస్సలే చెప్పం, నువ్వు జాగ్రత్త శ్రావ్య అని గౌతమ్ అహల్య ఇద్దరు శ్రావ్యకి చెప్తూ ఉంటారు. అప్పుడే కింద నుండి నందు శ్రావ్య అని గట్టిగా అరవడంతో వస్తున్నానండి అని అంటూ ఆయన పిలుస్తున్నారు, నేను వెళ్తాను అని అంటూ అక్కడి నుండి వచ్చేస్తుంది శ్రావ్య. కానీ అహల్య ఇంకా బాధగా, ఈరోజు శ్రావ్య వల్ల మనం బయటపడగానే మళ్ళీ ఎప్పుడైనా నా గుచ్చి బయటపడే ఛాన్స్ ఉంటుందేమో, అబద్ధాలు చెప్పడం ఎందుకు అని అంటూ ఉండగా, ఎప్పటికీ జాగ్రత్తగా కాపాడుకోవడానికి నేనున్నాను అన్నట్టు భరోసాగా మాట్లాడుతూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య కాఫీని తీసుకొస్తుంది యామిని అర్జున్ ప్రసాద్లకి. ఇక అర్జున్ కాఫీ అందుకొని నువ్వొచ్చావేంటమ్మా, రాజు లేడా అని అడుగుతుండగా, ఆయన కూరగాయలకు వెళ్ళారు, అందుకనే నేను తీసుకొచ్చాను అని అహల్య చెప్తుండగా, ఏంట్రా కాఫీ తీసుకొస్తే కూడా అరిగిపోతుందా, నువ్వు అంతలా చూడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది భానుమతి వెటకారంగా అహల్యని అవమానిస్తూ. అప్పుడే కుబేరా కూడా ఇంట్లోకి వస్తాడు. కుబేరాని చూసి అర్జున్ ప్రసాద్, ఏంట్రా 4 రోజులని వెళ్ళావు, ఇన్ని రోజులు పట్టింది అని అంటుంటాడు అర్జున్. భానుమతి కూడా అలాగే అడుగుతూ ఉంటుంది. అప్పుడే సుభద్ర బయటికి వస్తూ ఏదో మాట్లాడబోతూ ఉంటుంది. చెల్లి పెళ్లి కోసమని వెళ్ళానండి, కానీ అక్కడ కాస్త లేట్ అయింది అని కుబేరా చెప్తూ ఉంటాడు. ఏమైంది నీ పెళ్లి సంబంధం అని అంటూ ఉంటుంది సుభద్ర. లేదండి వద్దనుకున్నాం అంటుంటాడు కుబేరా. అవునా, ఎందుకు అని అంటూ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ నచ్చలేదా అని సుభద్ర అడుగుతుండగా, అటువంటిదేం లేదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఒకరంటే ఒకరికి ఇష్టం, కానీ వాళ్ళు కట్న కానుకలు పెళ్లి ఖర్చులు అడిగారు, అందుకనే మేం వద్దనుకున్నాం అని అనేస్తాడు కుబేరా. అయ్యో అంటుంది సుభద్ర, ప్రేమించినంత మాత్రాన పెళ్లి చేసుకోవాలా, అందరికీ ఆ అదృష్టం ఉండొద్దు, కట్న కానుకలు ఇచ్చే సోమత కూడా ఉండాలి కదా అని భానుమతి కూడా వెటకారంగా అంటూ ఉంటుంది. అప్పుడు సుభద్రతో వెళ్ళి చెక్ బుక్ తీసుకురా అమ్మ, అహల్య కార్తీక్ని పిలుచుకురా అనగానే అలాగే అంటూ అహల్య పైకి పరిగెత్తగా సుభద్ర వెళ్ళి అర్జున్ చెక్ బుక్ని తీసుకొస్తుంది. ఇక అహల్య మెల్లిగా వెళ్తూ ఉండగా అర్జున్ ప్రసాద్ 10 lakhs రాయాలా అని ఆలోచిస్తూ ఉండగా ఎంత కట్న కానుకలు అడిగారు అని సుభద్ర డైరెక్ట్గా అడిగేస్తుంది కుబేరాని. అన్నీ కలిపి 10 లక్షల దాకా అవుతాయమ్మా, అందుకే సంబంధం వద్దనుకున్నాం అని అంటూ ఉండగా అర్జున్ ప్రసాద్ 10 lakhs రాసేసి సైన్ చేసి పట్టుకొని అలాగే ఉండిపోతాడు. ఇక అది చూసి కాస్త హ్యాపీగా ఫీల్ అవుతుంది అహల్య. కార్తీక్ అప్పుల వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు రూమ్లో. 4 రోజులు టైం అడిగావు, కానీ 5వ రోజు వస్తుంది, నువ్వు డబ్బు ఇవ్వకపోతే నిన్ను చంపేస్తాం అని బెదిరించుండగా, మా ఆవిడ కూడా స్కూల్ టూర్కి వెళ్ళింది, రాగానే నగలు తాకట్టైనా పెడతాం, అప్పుడైనా డబ్బులు ఇచ్చేస్తాం అని చెప్తూ ఉంటాడు కార్తీక్. అప్పుడే అహల్య వచ్చి, కార్తీక్ గారు సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అనగానే మామయ్యనా అని అంటూ ఉంటాడు కార్తీక్. అవును అని అనగానే అలాగే వస్తున్నా అంటూ కాల్ కట్ చేసి కిందికి దిగి వస్తాడు. కార్తీక్కి ఆ చెక్ అందించి రేపు 10 లక్షలు డ్రా చేసుకొచ్చి కుబేరాకివ్వు అని అనగానే ఎందుకు అన్నట్టు చూస్తూ ఉంటాడు కార్తీక్. వాళ్ళ చెల్లి పెళ్ళికి కావాలంట అనగానే భానుమతి కోపంగా రగిలిపోతూ వాడు అంత డబ్బు ఎప్పుడు ఇవ్వగలడు అని అరుస్తూ ఉండగా, వాడు ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా, చిన్నప్పటి నుంచి మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు అని అంటూ ఉండగా, అంటే దానం చేస్తున్నారా అని భానుమతి మండిపడుతుంది. సహాయం కదత్తయ్య అని అంటుంటుంది సుభద్ర. మీ పెళ్ళాం మొగలకి పిచ్చి పట్టింది, ఇలా మీరు దానాలు చేస్తూ పోతే చిప్పే మిగులుతుంది అని అంటూ ఉండగా, మనం సాయం చేస్తే దేవుడు మనకి సాయం చేస్తారు కదత్తయ్య అని చెప్తూ ఉంటుంది సుభద్ర. ఇంటికి వచ్చే లక్ష్మిని కాదనుకున్నారు, ఇంట్లో ఉన్న లక్ష్మిని దానం చేస్తున్నారు. చి, మీ మొగుడు పిల్లలకి సిగ్గులేదు అని డైరెక్ట్గా తిట్టేస్తూ ఉంటుంది భానుమతి. ఆ మాట అహల్య మనసులో గుచ్చుకుంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఆ చెక్ చేసిన కార్తిక్కి పనివాడికి 10 లక్షలు ఇస్తున్నాడు, ఇంతకన్నా ముందు నేను అడుగుంటే ఇచ్చేవాడేమో, ఇప్పుడు అడిగితే ఇస్తాడా అని అనుకుంటేనే చెక్ పట్టుకొని సరే మామయ్య గారు అనగానే కుబేర అర్జున్ ప్రసాద్ కాళ్ళపై పడిపోయి మీరు నాకు దేవుడు అని అంటుండగా పర్లేదురా లే, రేపొచ్చి 10 లక్షలు తీసుకెళ్ళు అని అర్జున్ ప్రసాద్ అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతాడు కుబేర. మళ్ళీ అహల్యని ఎత్తి పొడుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది భానుమతి. కానీ అవేవి పట్టించుకోదు సుభద్ర. అహల్య అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. మరోవైపు జీప్లో వెళ్తున్న గౌతమ్ అతిథితో మెడికల్ క్యాంప్కి నేను, వినోద్, అంజలి వెళ్తున్నాం, నువ్వు హాస్పిటల్ చూసుకో అని అంటూ ఉండగా కోపంగా రియాక్ట్ అవుతుంది అతిథి. మన మధ్యలో మాట్లాడడానికి హాస్పిటల్, పేషెంట్స్, ఈ క్యాంప్స్ తప్ప ఏమీ లేవా అని అంటూ ఎంతలా మారిపోయావు అసలు, నేను అలిగినా బాధపడ్డా సంతోషంగా ఉన్నా నాతో కబుర్లు చెప్పేవాడివి, కానీ ఇప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు, నువ్వు మారిపోయావు, ఆ అహల్య నిన్ను మార్చేసింది అంటుండగా అవును నిజంగానే అహల్య మార్చేసింది, నా బాధ్యతలేంటో నాకు తెలిసేలా చేసింది అని అంటూ ఉంటాడు గౌతమ్. అవునవును నిన్ను మార్చేసి నా నుండి దూరం చేసేసింది, నిన్న వినాయక చవితి పూజలో కూడా నేను కూర్చుంటానంటే నన్ను అవాయిడ్ చేసి అహల్యని కూర్చోబెట్టుకున్నావు కదా అని అతిథి అంటూ ఉండగా తను గెలిచింది కాబట్టి కూర్చోబెట్టుకున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదు నువ్వే కావాలని నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నువ్వు ఇంకేం మాట్లాడకు అని కసురుతూ ఉంటుంది అతిథి. నన్ను దొంగం చేసేసావు అని అంటూ అండగా ఇది మాత్రం నిజమే అనేస్తాడు వెటకారంగా గౌతమ్. ఏంటి అని అంటూ ఉంటుంది అతిథి. ఏం లేదు అంటాడు గౌతమ్. నువ్వన్నమాట నాకు వినబడింది, ఇప్పుడు దొంగనే అయ్యాను, క్రిమినల్ని అయ్యేలా చెయ్యకు అని అంటూ ఉంటుంది అతిథి. సైలెంట్ అయిపోతాడు గౌతమ్. ఇక ఒక గిఫ్ట్ షోరూమ్ ముందు జీప్ ఆపుతాడు గౌతమ్. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుండగా నాకు ఇక్కడ చిన్న పనుంది చూసుకొని వెళ్ళిపోదాం అని అంటూ లోపలికి వెళ్ళాక నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను కోప్పడ్డందుకు అలిగినందుకు నాకు గిఫ్ట్ ఇస్తాడేమో అని సంబరంగా ఈ గిఫ్ట్ ఎలా ఉంది, ఈ గిఫ్ట్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది అతిథి. కానీ అతిథి చూపించిన ఏ ఒక్క గిఫ్ట్ కూడా గౌతమ్కి నచ్చదు. ఇక గౌతమ్ ఏ గిఫ్ట్ తీసుకుంటాడు? గౌతమ్ తాజ్మహల్ని అహల్య కోసం తీసుకుంటే అతిథి రియాక్షన్ ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.